గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
Welcome to Suman TV. నేను మీ నోబుల్. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చలిమంచు ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాలచక్రంలో వర్షమనో ఎండనో చలిమంచనో ఇంట్లో కూర్చుంటే ఏ పనులు ఆగవు. ఇంత చలిలో కూడా ప్రజలు తమ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మీకు అవి చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు కూడా నాతో రండి. బాగా ఎక్కువగా ఉంది కదా, ఈ టైంలో కళ్ళు పడుతుందా?
కళ్ళు తక్కువ అవుతుంది ఇప్పుడు, కళ్ళు తక్కువ అవుతుంది అండి. ఇప్పుడు మనిషి ఎక్కువ పడేది, ఎండలు కాసే కొలది వస్తుంది, అంటే బాగా వస్తుంది అనమాట.
మరి చలిగాల్లో తీయడం
దీనికి తప్పదు తప్పదు, మా బతుకు వృత్తి ధర్మం, వృత్తి ధర్మంగా ఎక్కడ కొద్ది కొద్దిగా అవుతాయి. ఇది 10 రోజుల దాకా కళ్ళు అవ్వదు, 10 రోజుల దాకా వేస్ట్గా గీవాల్సిందే. 10 రోజుల తర్వాత అది కోత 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 అలాగా నెలలకే పెరుగుతుంది. పెరిగి పెరిగి ఒకసారి ఆగిపోతూ ఉంటుంది. మళ్ళీ అలాగా ఒక్కొక్క గెల ఒక్కొక్క గెల అలా గీసుకోవాలి, తప్పదు.
అంటే ఇంత చలిలో కూడా పైకి ఎక్కి దిగడం అంటే కళ్ళు ఇప్పుడు కొంటారా అంటున్నా.
కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అలాగే నిలబడిపోతుంది ఒక్కోసారి. ఒక్కోసారి పరమశత్వమే, ఇంకెందుకు పనికిరాదు.
ఏం చేస్తారు నిలబడిపోయిందాన్ని? దేనికి పనికిరాదు.
మరి పక్కన ప్రభుత్వం మందు ఉంది కదా, ప్రభుత్వం మందు మరి వాళ్ళు ఏమన్నా చేసినా ఊరుకోరు కదా, అది వలకమో చేయవలసిందే.
అవును.
ఈ రోజుది ఈ రోజుకే, మళ్ళీ రోజుకి పని చేయదు.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఏం చేస్తూ ఉంటారు?
కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తాను.
ఇంత పొద్దున్నే చలిగాల్లో వెళ్తున్నారు ఇప్పుడు?
చెయ్యాలండి మరి, పొట్టగడితే మరి ఏదో ఏ పని అయితే అండి మరి పని చేసుకోవాలి కదండి.
చలి బాగా ఎక్కువగా ఉంటుంది కదండి మరి.
చలి ఉంటుందండి మరి, తప్పదండి మరి. పొద్దున్నే రైతం కదండి, లేచి వెళ్ళి తెచ్చుకుని అమ్ముకుని బతకాలండి.
ఎన్ని చెట్లు ఎక్కు దిగుతారు మీరు?
నేను 4-5 చెట్లు ఎక్కితేనే కానీ 100 కాయ అవ్వదండి. 4-5 చెట్లు ఎక్కిన తర్వాత ఊరంటే అమ్ముతారండి.
అవి తీసుకెళ్ళి ఎక్కడ అమ్మాలి మళ్ళీ?
ఆకివీడు, చెరుకువాడ.
మీరే అమ్ముకుంటారా లేకపోతే హోల్సేల్గా వేసేస్తారా?
లేదండి, నేనే అమ్ముకుంటాను, తప్పదండి మరి.
చలి అయినా తప్పట్లేదు మీకు.
నమస్తే అండి, మీ పేరండి?
వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు. ఏం చేస్తారు ఇక్కడ?
చెరువు మీద అండి.
చెరువు మీద పని చేస్తారా? ఇప్పుడు ఈ ఏరియాటర్లు తిరుగుతున్నట్టున్నాయిగా, అంటే పొద్దున్నే ఏరియాటర్లు వేయాలా లేకపోతే మామూలు రోజంతా వేసి ఉంచుతారా?
జరుగుతుందండి. వేయాలండి, వేయాలండి, లేకపోతే దివ పడిపోతాయండి.
DO అంటే అంటే అవి ఆక్సిజన్ అందదు.
ముట్లు అయితే ఆక్సిజన్ అందదండి, అట్లే అందదండి.
చేపల చెరువు ఇది, రొయ్యల చెరువు అండి?
చేపల చెరువు అండి.
చేపల చెరువే. అంటే మంచు ఎక్కువగా ఉందని వేస్తున్నారా లేకపోతే మామూలుగానే?
మనిషి ఎక్కువ మీద అండి, మనిషి ఎక్కువ మీద అండి, మనిషి ఎక్కువ మీద వేయాలండి. ఎండకి దాకా ఉండవలసిందండి.
ఎండొచ్చే వరకు.
అదే ఇలా దివ పడిపోతాయండి. వారికి వచ్చి అలా సదనం పడిపోతాయి.
అంటే ఇంత మంచులో కూడా మీరు వచ్చి పని చేస్తున్నారు అని అంటే కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితే కదా.
రావాలండి, తప్పదు కదా మరి, చేసుకోవాలండి. వచ్చాను పని మనం చేసుకోవాల్సిందండి.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెద్దిరాజు. ఏంటి?
పెద్దిరాజు. ఏం చేస్తారు?
ఇదే పని అండి, ఇదే పని అండి.
ఇదే పని అంటే ఏం పని ఇది?
ఎలబొట్ట పని అండి.
ఎలగబుట్టలు. ఏం చేస్తారు వీటిని?
చాలా పెడతాయండి, చాలా పెట్టి ఆ పడ్డది చూసే అక్కడ చూస్తే తెలిసిపోయింది మీకు ఎలకలనే ఇంతలా ఉంటాయి. పడతాయండి. పడితే
ఎలక ఒక్కొక్క ఎలక ఎంత ఇస్తారు?
నేను ఎలకలకి రెండు కూలి పనికి వేస్తాను, 500 అండి.
రోజుకి 500. ఏ టైంలో వచ్చారు మీరు ఇక్కడికి?
మధ్యాహ్నం 1 గంటకు వస్తాయండి. సరిగా సాయంత్రం 5:30 6 అవుతుందండి ఉగ్గేదోడికి. అంటే తెల్లారి పొద్దుంటే వస్తాయండి, పొద్దుటే తిరిగి వచ్చాక వస్తాయండి.
అంటే ఈ మంచుకి ఎలకలు ఎక్కువ పెరుగుతాయా?
ఎక్కువ మనిషికి కాదండి, చీకటి రోజులు అయితే ఎక్కువ పడతాయండి. ఎనిమిది తర్వాత అయితే మనకి భయంకరంగా ఉంటే ఎలాగెళ్తాం మనం, ముళ్ళు ఉన్నాయనుకోండి ఎదురుండి కాపాడుతుంటే వేయగలుగుతాం అడుగు వేయలేం కదండి. అలాగే చీకటిలోనే పడతాయండి అవి. అది చీకటిలో మన ముళ్ళు ఉన్నాయి గిళ్ళు ఉన్నాయి తొక్కుపోతాం అనుకోండి, అబ్బా దిగిపోతుంది అనుకుంటాయండి. అదండి
ఈ ఎలకలను అమ్ముతారా లేకపోతే పడేస్తారా?
పడసేస్తామండి.
ఇంతకుముందు తినేవారేమోగా.
అంతకుముందు తినేవారు, ఈ వరకు ఆకివీడు మదిని గారు ఉండేవారు. ఎన్ని ఎకరాలు తన్ని ఎకరాలే మిషన్లో పెట్టేసి తుక్కు చేసేసి వీటికి వేసేవారు, పంకాసికి వేసేవారు. ఇది క్యాట్ పీస్ కింద అటుకు వేసేవారు.
ఎరువు కింద వాడేవారు.
అది.
తాతగారు మీ పేరు?
నా పేరు గంగరాజు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
చెరువుల మీద ఉంటామండి జీతానికి. ఏమో ఇలాంటి మనుషు విపరీతంగా పట్టినప్పుడు మేము పొద్దుడిచి దాకా చేపల చెరువులు అవి క్లైమేటు.
మంచు చలి బాగా ఎక్కువగా ఉంది. ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము 4ంటికి వచ్చామండి.
4 గంటలకే. అప్పుడు మంచు చలి ఉందా?
అప్పుడు కొంచెం తక్కువ అండి, ఇప్పుడు బాగా పెరిగింది. ఎలుగొచ్చి కొలిది పెరుగుతుంది.
వచ్చిన తర్వాత గేదెలను శుభ్రం చేయటం అవి ఉంటాయా?
దూడన గట్ట శుభ్రం చేసుకుని ఈ చెరువు గట్ట చూసుకుంటాం మేము.
అదండి.
మరి చలి ఎక్కువగా ఉందిగా, ఎలా వస్తున్నారు, ఎలా రాగలుగుతున్నారు?
చలి ఆ మాత్రం చలికి మేము తట్టుకుంటాం కదండి. మరి ఉంటుందండి.
బాగా ఎక్కువగా లేదా చలి?
మరి ఇక క్లైమేట్ మారుతూ ఉంటుంది కదా అలాగే. అదండి. అందుకంటే ఏముందండి, చెరువుల మీద మాకు అలవాటు అలవాటు.
అలవాటు అయిపోయింది.
అలాగే క్లైమేట్ ఏముందండి, ఆకాశం అలా మారుతూ ఉంటుంది ఒక్కోసారి. మళ్ళీ ఒక గంటకి మళ్ళీ తెరిపించేద్ది. ఆ పైనుంచి కిందకి దిగేటప్పటికి బాగా ఆక్సిజన్ అందదు చేపకి. ఆక్సిజన్ అందక డివో
ఎండొచ్చే వరకు కూడా ఇక్కడే కాపలాగా ఉంటారు మీరు.
ఉంటామండి. ఆ డివో పడుతుందని ఆ ప్యాన్ చెట్లు అవి తిప్పుతూ ఉంటాం. బాగా ఎండ వచ్చాక వాటిని ఆపేస్తాం. ఈ మంచు కాలం అలాగే శివరాత్రి వెళ్ళేదాకా కాస్త మనిషి పడుతూ ఉంటుంది, పడుతూనే ఉంటుంది.
పడతానే ఉంటుంది. అది మీరు లేచి వస్తానే ఉంటారు ఇక.
అలా వస్తూ ఉంటాం, దూరం చూసుకుంటాం, చెరువు చూసుకుంటాం, అలాంటివి చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే, సరే తాత.
అలాగే.
ఓకే, నమస్తే అండి, మీ పేరండి?
అలాగే.
నా పేరు మాన్యం బలరామూర్తి అండి.
ఏం చేస్తూ ఉంటారు?
టాప్ పని చేస్తాను.
టాపీ పని. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఇంత మంచులో?
కోనపల్లి వెళ్తున్నాను పనికి.
కోనపల్లి. అంటే మంచు బాగా ఎక్కువగా ఉంది కదా.
మరి జీవన ఉపాధి గురించి తప్పదు కదండి. మంచి ఉన్నా ఏదన్నా వరద వచ్చినా వాన వచ్చినా తప్పదు. ఇంకా
ఒక పక్కనేమో మంచు వర్షంలా కురుతుంది.
మరి కష్టపడకపోతే మరి డొక్కాడితే చేయడితే కానీ డొక్కాడని రోజులండి.
మీతో పాటు ఇంకెవరినైనా తీసుకుని వెళ్తారా, లేకపోతే అక్కడ పని వాళ్ళు ఉంటారా?
అక్కడ ఉంటారండి కుర్రోళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి అక్కడ పని చేసుకుంటాం.
రోజు చలి ఇలాగే ఉంటుందా? చలి మంచు?
చలి తక్కువ, మంచు తక్కువ కానీ చలి ఎక్కువ ఉంటుందండి. ఈ రోజు ఏంటంటే బాగా మంచు ఎక్కువ ఉందన్నమాట
మంచు ఎక్కువ ఉంది. శివరాత్రి వెళ్ళే వరకు ఇలాగే ఉంటుందిగా మంచు అది.
బాగా అండి. ఇంకెలా ఉన్నా కానీ తప్పదు కదండి కష్టపడేవాడికి.
తప్పదు. సరే అండి, thank you.
Okay.
అదే నేను ప్రతిరోజు పొద్దున్నే 5 గంటలకు లేస్తానండి. లేచి పొద్దున్నే బ్రష్ చేసుకుని వాకింగ్కి బయలుదేరుతాను. అలా 1 అవర్ వాకింగ్ చేస్తాను ప్రతిరోజు.
ప్రస్తుతం మంచు ఎక్కువగా ఉంది కదా, వాకింగ్ ఆపేయచ్చుగా మీరు.
మంచైనా పర్వాలేదండి. రోజు మాస్క్ అది కట్టుకునే వాళ్ళం, ఈరోజు కట్టుకోలేదు. పర్వాలేదు.
అనుకోకుండా మంచు ఎక్కువ పెరిగిందంటారా?
అనుకోకుండా ఈరోజు ఎక్కువ మంచు ఎక్కువ వచ్చిందండి.
చలిగాలి?
చలి తగ్గిందండి, మంచు ఎక్కువ పెరిగిందండి.
చూశారు కదా, మంచు వర్షంలా కురుస్తుంది. అయినా ప్రజలు తమ జీవనోపాధి కోసం తెల్లవారక ముందే భక్తుల కోసం ఆలయాల్లో అర్చకులు, కల్లుగీత కార్మికులు, వ్యవసాయం పనులు చేసుకునే కార్మికులు తమ తమ పనుల నిమిత్తం చలి మంచును కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు. ఉదయం పాఠశాలలకు కళాశాలలకు వెళ్ళే విద్యార్థులు కూడా అదే పరిస్థితి. ఇంత చలి మంచులో మీకు కొన్ని చిత్రాలు చూపించా. మరో ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. Thank you Suman TV.